ఇగో ఇంకా పైకి పోవాలా? నేనే కనబడుతున్నా, మీరు కనబడతలేరు.
మేము కూడా కనిపిస్తున్నాం కదా.
పైకి పోతున్నా మెట్ల దారిలా.
మునిపుట్టకు దారి,
మునిపుట్టకు దారి. అయ్యో
ఇక్కడ వచ్చినప్పుడు అన్ని సందర్శించుకోవాలి మనం. వేరే వాళ్ళకి ఎట్లా చెప్పగలుగుతాం?
అదే
మునిపుట్ట
దారి. ఆహా, మునిపుట్ట, మునిపుట్టకు దారి అంట.
ఇక్కడ అటు అటు పోవాలి.
అమ్మ
చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
జాగ్రత్తగా వెళ్ళాలి.
వీడియో తీస్తానే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము పడుకుంటా లేసుకుంటే ఏ విధంగా నన్ను వస్తాం, కానీ ఫస్ట్ వీడియోగ్రాఫర్ సేఫ్గా ఉండాలి.
మీరు తీసేటోళ్ళు జాగ్రత్తగా ఉంటే చాలు, అంతే.
అన్న ముందు చూసుకోవాలట.
ఏరా ఏ పిల్లగాడు నడుస్తాడు, నాడు.
ఎక్కడ పోతుంది దారి?
మునిపుట్టకు, మునిపుట్టకు, మునిపుట్టకు.
మునుగుడే పోతా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేమా హైదరాబాద్ నుంచి వచ్చినాం.
హైదరాబాద్ ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్లో బోడుప్పల్ ఉంటాం. మునిపుట్టకు దారి మొత్తం అడవి, అడవిలా
ఇదే అడవి, మొత్తం అడవి.
అడవి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పైకి వచ్చారు. ఇక్కడ ప్రకృతి చాలా అద్భుతంగా ఉంది.
ఉయ్యాల కట్టాలి.
మునిపుట్ట అంట.
ఇంకా అంతకుమించి ఆ రెండే ఇంకా.
ఇగో ఇది తీసుకో, రాళ్ళదంట.
రాళ్ళు పెడతాను.
పైకి వాళ్ళు
ఉన్నాయి, నడిచి ఒప్పుకుంటే పోవడమే.
ఇంకా పైన ఉన్నట్టున్నది ఇక.
ఎల్లమ్మ గుడి
ఏదో గుట్ట గుడో ఏదో
ఈ గుట్ట గుడి ఇక ఈడ దగ్గర
ఇది. ఎల్లమ్మ గుడి కానీ ఇంకా పైన పుట్ట, ముని పుట్ట ఇంకా పైన ఉంటుందంట.
పోదాంపా మరి, నడవరాదరి.
మంతా
ఇక్కడ
వాటర్ బాటిల్ అన్నా తీసుకుపోతుంది.
వాటి ప్రత్యేకత ఏందో జరగ తెలిసి అడిగి తెలుసుకో. ఆ రాళ్ళు పెట్టడం దేనికోసము
రాళ్ళు ఎందుకు పెడతా?
అది గోక్కుంటుంది, పేలు పట్టినట్టుంది.
అడుగు, ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడుగు.
అదే రా పైకి.
ఆ పని చేయాలి, ఆమెను అడిగితే చెప్తా కదా. గుళ్ళే ఆమెను అడుగు.
అదే అడిగే ఇల్లు కడతారు, రాళ్ళు పెట్టుకుంటారు,
ఇక ఆమె బిజీగా ఉంటుంది. కోరికలు.
ఉయ్యాలు కడతారు. ఏముందో పైన పోయి చూద్దామా?
ఈడ అరే దేవుడు, ఎల్లమ్మ దేవుడా? మల్లమ్మ, ఎల్లమ్మ, ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి
ఆహా, ఎల్లమ్మ.
నువ్వు ఆడ పోయి అప్డేట్ ఇస్తాను ఆయన.
మీరు ఎటు పోయినా?
అమ్మ పాని పాని.
ఈడికి ఈడ పైకి ఎక్కుతాం కదా ఏడుపాయల కాడ.
ఇంకా పై బాగానే ఉందంట కదా.
మొత్తానికైతే కింద మీద పడుకుంటా పైకి ఎక్కాల్సిందే.
ఎక్కుదాం అందరం కలిసి.
ఇది ఒక అద్భుతం, న్యాచురల్.
ఇక బంద్ ఉంటుంది అనుకుంటున్నా, వర్షం పడితే కూడా కష్టం. ఈ బండల మీద జారుతుంది.
ఇవన్నీ బండల మీద జారుడు చూడు,
ఇక జాగ్రత్త, కింద ల్యాండ్ అవుతాం.
కింద ల్యాండ్ అయిపోతాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే గుడికి వచ్చాం ఫ్రెండ్స్.
ఏముంది పైన?
నాకు ఫోటో తీయవా?
పైన ఏముంది?
ఇక్కడ
పైన
గుట్టే ఉందా ఏమన్నా?
ఏ గుడి ఉందానా? గుడి ఉంది.
దేవుడు గుడి ఉందా? ఓకే,
పుట్ట పుట్ట ఉందా? ముని పుట్ట. ఇవన్నీ గుట్టలే కానీ
ఇవన్నీ గుట్టలేనా? ఇంకా ఓహో
తల్లి గుట్ట, పిల్ల గుట్ట, బామ్మర్ది గుట్ట, మరిది గుట్ట, అన్ని గుట్టలు ఉంటాయి కదా.
అన్ని గుట్టలు. ఇగో ఇక్కడ గుహ. ఓహో గుండు కింద బాగుంది న్యాచురల్గా.
యానా అటు ఇటు కెమెరాని పెట్టి ఇక్కడ దాకా గుంజుకొచ్చి తీసుకుపోయేటప్పుడు ఏంటో పరిస్థితి చూడు. వీడియో వస్తుందన్న ఉత్సాహంతో మీదకి వచ్చేసాక ఇక్కడ దాకా వచ్చేసాం.
కోరికలు కోరుకొని రాళ్ళు ఎత్తుర్రి.
కానీ ఇక్కడ వాటర్ బాటిల్ పట్టుకుని వస్తే బాగుండేది.
కోరికలు కోరుకుంటే ఇక్కడ ఎందుకు పెడతారు ఈ రాళ్ళు?
కోరికలు తీరడానికి
ఏదైనా కోరికనా?
చూడు.
4 ఫ్లోర్లు కావాలంటే 4 పెట్టు, 5 పెట్టు.
అరే
ఇల్లుకి ఎన్నిటికి పెడదాం అంటే ఏం చెప్తావు అన్న?
ఏమో
మనసులో కోరిక పెట్టుకుని నీకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకో
మీకు ఇష్టం ఉన్నాడు పెట్టుకో, ఎన్ని కావాలంటే అన్ని.
ఇంకేడో సాటిస్ఫాక్షన్ అయితే ఆడ ఆపు.
అంతే.
ఆపు.
ఇల్లు పెడతారు, ఇంకా వేరే వేరే ఉంటారు, అన్ని చెప్తారా?
అన్నీ చెప్తారా?
రెండు చెప్తే కానీ నేను ఒకటి ఉయ్యాల కట్టమని చెప్తే ఉయ్యాల
చెప్పర్రా అన్ని. ఆన్ తప్ప ఏం చేయలేదు దానికి. ఉయ్యాల కట్టమని
ఇది ఇంకా బాగుంది చెట్టు ఎండిపోయింది.
కట్టమని మళ్ళా కట్టు.
ఇక్కడ గుట్ట కొండ లోపల గుండు కింద ఉంది. ఏం దేవుడు ఉందో. ముని గుట్ట. ఇక్కడ ముని తపస్సు చేసినట్టున్నాడు.
ముని ముని
ముని.
అక్కడ మునిపుట్ట దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే
స్లోగా వెళ్ళాలి మీరు. యూట్యూబర్ స్లోగా వెళ్ళాలి.
ఓహో ఇక్కడనా? బాగుంది.
కోరికలన్నీ తీరుతాయి సార్, మొక్కుకోండి మీరు మంచిగా.
ఓకే,
ముని రాదని
ఇటు నుంచి పోవచ్చు అన్నట్టు.
అట్లనే పోదు, దర్శనం చేసుకొని పోవాలి.
దర్శనం చేసుకోవాలి.
దర్శనం చేసుకోవద్దు.
దర్శనం చేసుకుందాం, చేసుకుని వెళ్ళండి. అందరు వచ్చిర్రా? ఓకే.
వచ్చేసాం.
చిల్లర ఉందా లేదా?
అలా బొట్టు పెట్టినా పాపలకు పెట్టినా.
ఏం దేవుడు అన్నట్టమ్మా ఈడ?
మునిరాజు నేను.
మునిరాజా?
ముని పుట్ట మునిరాజు.
ఇది పుట్టనా?
ముని పుట్ట అంటే అదే.
ఇది ముని పుట్ట.
ముని పుట్ట అంటే అదే.
ఓకే.
మునేశ్వరుడు తపస్సు చేసిన విధంగా పుట్ట పెరిగిపోయింది.
ఆహాహా.
ఆ టెంకాయ పైసలు పెట్టు కొబ్బరికాయ గుడికాడ పుట్టకాడ పెట్టుకోవాలి.
అచ్చా అచ్చా.
పుట్ట లెక్క అంతే ఆరిచేరాడికి అసలే ఆరాడికి
పుట్ట
ఏంటిది?
ముని
కొబ్బరికాయ తెచ్చుకోరు నాయన, తెచ్చి ఇక నన్ను పట్టుకున్నాను.
ఇక్కడ పైన గుడి ఉందని తెలియదు మాకు.
ఎందుకు బోరు రాయలేమా గుండు కాడ?
ఎవరు చెప్పలేదు మరి మాకు, రాసిరు కానీ
మునేశ్వరం రాయని రాసిన ముని పుట్టని. మరిగా మరిగా
మునిపుట్ట అని రాసిర్రు కానీ పైన ఇన్ని గుళ్ళు ఉన్నాయని తెలియదు.
తెలియదు.
ఇట్లా వాళ్ళు నేను అట్లా పోతున్నాను, ఇట్లా పోవాలి దక్షిణ వేసుకున్నాను, ఇట్లా పోవాలి, అట్లా పోతున్నాను.
ఇట్లనే పో. మొత్తానికి ఇక్కడ ముని తపస్సు చేసేటాడు అన్నట్ట.
తపస్సు జాగా అది ముని పుట్ట.
ఏం పేరు అమ్మ? ముని పుట్ట అంటారు. ఈ పుట్ట ఇక్కడ వెలిసిండు అన్నట్టుగా విగ్రహం పెట్టి
ఆడ తపస్సు చేయగా పుట్ట ఆయన మీద ఎరిపోయింది. ఆయన ఒక ఆయన హైదరాబాద్ ఈయన మొక్కిపోతే ఆయనకి ఏం మంచిగా అనిపించిందో గుడి కట్టించి విగ్రహం తెచ్చి పెట్టిండు ఆయన.
గుడి కట్టించిండు.
ఆయన అందులోనే తపస్సు చేసిపోయిండు.
మునీశ్వర దేవాలయం శ్రీ నందనామ సంవత్సరం మాగా రాజన్న వడ్నాల దుర్గయ్య వర్గం 300 కాపు వాళ్ళు కట్టించారు అన్నట్టు.
ఆయన కట్టించిండు. అదే చెప్తున్నా నేను, అంటే నేను ముందే చెప్తున్నా కదా నేను.
అదే అదే
మరి చదువుకో, చదువు అయితే నాకు అది రాదు నాన్న, నేను పేరు రాక చెప్పిన మరి.
అదే అదే ఇదంటే మునిపుట్ట. ఓకే సరే అమ్మ.
సరే నాన్న.
ఇది ఇలా కించాలి, ఈ కొండల మధ్యలో కించాలి ఇట్లా ఉంది చూడొచ్చు. ఓకే, ఆడ లోపల మునిపుట్ట.
yaditalks వస్తుంది.
దిగురు మీ దగ్గరైనా
ప్రస్తుతానికైతే నేను అక్కడ రాళ్ళు పేర్చిన.
ఏడ పేర్చినావు అబ్బా?
అది నా కోరిక నెరవేరాలని, నా కోరిక నెరవేరితే మళ్ళీసారి వచ్చి నేను దర్శనం చేసుకుంటాను అయితే అక్కడ రాళ్ళు పేర్చిన.
ఈ రాళ్ళు నువ్వే పేర్చినావా?
నేను పేర్చిన రాళ్ళు అవి.
ఓకే, నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. మళ్ళీ మాకు అందరికి వచ్చి మనందరిని తీసుకొని ఇటు వద్దాం. ఈ రాళ్ళు ఇట్లా పేరుస్తానంట, కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయంట. ఇది ఇక అయిపోయి.
ఆయన ఒక్కడే ఒకటి మళ్ళా దాంట్లో నేను.
పైకి ఎక్కుదాం ఒకసారి.
ప్రస్తుతానికి ఇక్కడైతే నేను నా కోరిక నెరవేరాలని ఈ రాళ్ళను పేర్చిన.
ఏ కింద గలీజ్ ఉంది. హలో పో
నా కోరిక నెరవేరితే మళ్ళీ ఒకసారి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటా. అదేవిధంగా మునిపుట్టని కూడా దర్శించుకొని ఎల్లమ్మ తల్లి కూడా బోనం చేసి వెళ్తా అని కోరుకుంటున్నా.
ఓకే రైట్, ఇటు నుంచి వెళ్ళి చూస్తాం ఒకసారి వ్యూ
మరి అక్కడ నీకు ఏమైనా స్లిప్ అయ్యేది ఉంటే చూసుకో.
ఏదో పైకి ఎక్కచ్చు ఇట్లా.
ఇట్లా.
ఎక్కొచ్చా?
ఏరా పైన పైన గిడికి ఎక్కుదా. ఏ గిట్ పైకి ఎక్కుదాం పైన. ఇంకో గిట్రా.
ఇది
వెళ్దాం.
మొత్తం వ్యూ,
మొత్తానికి గుట్టలే,
అన్ని గుట్టలే,
ఏ పైకైనా పోవచ్చన్నా,
అన్ని గుట్టలే,
అన్ని గుట్టలే.
చూడొచ్చు ఇక.
ఒకసారి ఆ పైకి వెళ్తే అంత అన్ని ప్రదేశాలు మంచిగా కనిపిస్తుంది కదా, అందరికి
పైకి ఎక్కుదాం
ఎక్కితే ఎక్కుదాం పారు, నడు
చూపించచ్చు కదా.
దా దా, ఇట్లా ఇట్లనే దిగాలి.
పారిగా పని అయిపో. ఓ అటు దునికేవు.
ఏందనుక
నా
మాకు ఈ దునుకుడు ఆటలు అన్నీ తెలుసు మనకి.
ఓకే రా నడు. నాట్ దిగేట ఎక్కేటప్పుడు బాగానే ఉంది కానీ దిగేటప్పుడు రా పిల్లగా జర నిమ్మలంగా దిగు.
నువ్వే ఇట్లానే నేను అవును నా పరిస్థితి
కాదు, ఇంత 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 ఈజీగా వస్తున్నా మీరు అంత ఆయాసపడుతున్నారు.
ఇంకా నీ లెక్క ఉండొద్దా సన్నగా?
అన్నా నువ్వేం పడతలేను.
మేమంతా సన్నగా ఉండొద్దా? ఎట్లా ఎక్కాలంటే ఇట్లనా? నడు చలో. సాహసయాత్ర చేయాలి నడురి.
అంతే మరి.
సాహసం చేయరా డింబక అన్నట్టు చూడడానికి.
అందరికీ ఎక్కడ
రెండు
అన్న
ముందు బ్యాక్ రెండు వస్తాయా?
రెండు వస్తాయి, నేను వస్తా మీరు వస్తా, రెండు వస్తాయి.
ఫ్రంట్ బ్యాక్
ఇక్కడ దాకా పోయేసి వస్తా నేను.
వెనకాల నుంచి అంటే ఇటు నుంచి
ఇక వీళ్ళు ఎక్కుతురు పైకి. అమ్మా ఇదేంది
రండి,
ఎక్కడికి వస్తుందా పైకి?
నేనైతే ఎక్కుతా.
నువ్వు ఎట్లున్నావు, మేము ఎట్లున్నావు? ఏ మీరు జారుతుంది. ఓ పిల్లగా, ఓ అట్లనే రాను, జారుతుంది మరి.
జాగ్రత్త, మీకు జర చూసి.
అందరు రారు మరి,
నేనంటే ఉడత బాకినట్టు బాక్తా కానీ
గ్రిప్పు చూసుకోరే.
నువ్వే చూసుకోవాలి మరి.
ఏం లేదు.
ఎక్కు
గ్రిప్ చూసుకొని ఎక్కుర్రి.
మళ్ళీ దిగు, అట్లా దిగొస్తా.
మళ్ళీ
ఎక్కు సార్, జాగ్రత్త.
అలాగా ఆ వంతులోంచి రావాలి.
పిల్లగా మంచిగా ఎక్కు,
అన్న చేస్తే కొంపేస్తే అన్నిటి పెట్టావు.
అన్నిట్లలో వస్తుంది. అయ్యా
ఇది ఎక్కలేక పోతున్నా శంకరాని.
ఇక్కడిది పాక్కుంటూ పాక్కుంటూ వెళ్తున్నా మహేష్. ఆ నానిగాడి మా కొడుకు.
మొత్తానికైతే ఎంత ఉన్నా ఎట్లా ఉన్నా ఎక్కిండే ఆ పిల్లగాడు.
ఇప్పుడు ఈ మంజీరా నది నుంచి వచ్చే ఈ నది కాదు చూడండి అక్కడ, ఈ నది ఇటు ఈ విధంగా పారుకుంటూ గుట్టలకి వెళ్ళి పారుకుంటూ పారుకుంటూ పోతుంటుంది. జర నదిని కూడా తీయండి.
ఓహో అక్కడ ఉంది అది.
అప్పుడు కొంచెం పైకి పోయి ఫోటో కొట్టారు.
ఇంత మంచి ఈ గుట్టలకి వెళ్ళి కొండలకి.
ఇక్కడ